హాయ్ గైస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినాను. ఈరోజు అయితే కాకరకాయ బెండకాయతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కాకరకాయని ఇలా పీల్ తీసుకోవాలి. ఇలా పీల్ తీసుకున్న కాకరకాయని స్మాల్ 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 పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. తర్వాత బెండకాయ వాష్ చేసుకొని ఒక నాలుగైదు ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఆనియన్ కూడా ఒకటి స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఈ విధంగా ఎండుమిరపకాయలను వేగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అదే దాంట్లో కొబ్బరి కొంచెం వేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి.
లేకుంటే అదే దాంట్లో ఏదో ఉంది.
ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ కొద్దిగా వేసుకొని కాకరకాయని డీప్ ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో బెండకాయను కూడా వేసి డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉద్దులు కొన్ని, తర్వాత శనగబ్యాళ్ళు కొన్ని, జీలకర్ర కొంచెము, తర్వాత సాసలు కొన్ని వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి బాగా వేగనీయాలి. తర్వాత అయితే కొద్దిగా అయితే మనం అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఎండుమిరపకాయలు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడిని వేసి బాగా కలుపుకోవాలి. బాగా ఈ కాకరకాయకి బెండకాయ పట్టే విధంగా. అలాగే నూనెలో డీప్ ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకొని ఫైనల్గా అయితే రెసిపీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you for your support.